నేను ఏడ్తా.
మరి గట్ల నోటి ఏళ్ళు పెడుతున్నారు మరి?
ఏలంది పెడుతున్నావు అంటే కాదు కాదే, నేనప్పుడు గీనున్ను నేను ఆరుకుంటా అంటే ఆరుకుంటా అంటే పెద్ద కప్పచ్చి ఏలు ఉత్సవం వచ్చింది, సీకుతాడు కప్ప.
అబ్బపురం అంటే ఏమనుకుంటారు వీళ్ళంతా? ఆ. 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 ఛీ, కప్పుతో కడుక్కుంటారు కానీ తమ్ముడా, నోట్లు ఏళ్ళు పెట్టి దిక్కుతారా ఖమ్మం చీ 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 చీ.
నువ్వు నువ్వు ఒకసారి చీకు, మంచిగా వస్తుంది.
నువ్వు ఇక్కడ ఏంటి అంటే నన్ను వద్దురా తమ్ముడా. ఎందుకొరకు అంటే నువ్వు ఐదేళ్ళ పెరిగినావు తమ్ముడా. ఇవాళ బడికి వెళ్ళిపోవాలి తమ్ముడా.
అయితే నేను అప్పుడే పోయొచ్చిన బయటికి.
బడికి ఎటు? అయ్యోగా లోట పట్టుకొని పోయొచ్చింది కాదు, గటు పోయేది బయటికి, అది బయటికి, ఇదో బడికి చదువు వస్తుంది,
ఏంటి మరి? మరి ఇంకేంటి, బడికి పోతే ఏమొస్తుందా? చదువు వస్తుందా? చదువు వచ్చినాక ఇంకా ఏమవుతుంది?
మంచిగా నౌకరు వస్తుంది, నీకు పెళ్లి చేస్తా, నీకు పిల్లలు అవుతారు, వాళ్ళు పెద్దోళ్ళు అవుతారు, నువ్వు ముసలోడు అవుతావు.
నౌకరు వచ్చినాక ఏమవుతుంది? పెళ్లి చేసినాక ఏమవుతుంది? పిల్లలైనాక ఏమవుతుంది? పెద్దోళ్ళైనాక ఏమవుతుంది? ముసలైనాక ఏమవుతుంది?
ముసలోడు అయితే ఏందో చచ్చిపోతావు.
నేను చదువు బడికి పోతే చచ్చిపోతా, అయితే నేను పోను పో.
అయ్యో తమ్ముడా, చదువుకున్నా చచ్చిపోతారు, చదువుకోకున్నా చచ్చిపోతారు. ముసలోళ్ళు కూడా అయితే తప్పది. కానీ వద్దురా, పోవాలరా.
నాకు
చదువు రానివాడు సభలో దున్నపోతు అన్నారు, విద్య రాని వాడు విద్య పసుపు అన్నారు. చదువు నేర్చుకొని తన రాత మార్చుకోమన్నారు, అక్షర మార్గమే తన రక్షణ మార్గం అన్నారు. తమ్ముడా బడికి పోవాలరా.
ఓ ఓ బద్దక్కు,
తత్తర పొడా ఏదో చిన్న ప్రజలు గౌరవం అవుతాడు. బద్ద బద్దక్క బద్దక పెద్దక్కను
నాకు ఇంకా నేను ఇప్పుడే అలవాటు కాబట్టి మాటలకు నాకు అత్తనే మాటలు ఇంకా
మాటలు కానీ కానీ తమ్ముడా నువ్వు మాటలు వచ్చినా మంచిదే, మాటలు రాకున్నా మంచిదే. ఇలా బడికి పోవడైతే తప్పది.
నాకు ఆకలి అవుతుంది,
అయ్యో ఇప్పుడే తింటి కాదా మంగళ ఇంటి కాడా?
నాకు ఆకలి మళ్ళీ అవుతాను. నేను అప్పుడు వచ్చినాక తిన్నా, మళ్ళీ ఇదివరకు ఒక బుక్క కూడా తినలే.
ఓ నువ్వు వచ్చి పది గంటలు అవుతుంది. ఎనిమిది ఎనిమిదిన్నరకే పాపం మంగళోళ్ళు మంచిగా ఉడుకుడుకు అన్నం అండి, మంచిగా మనిషికో రెండు కోడిగుడ్లు ఉడకబెట్టి పెసరపప్పు టమాటా అండి వంకాయ దగ్గరికి ఫ్రై చేసి వేసిండ్రు.
శనివారం పొద్దుకంగా తిన్నాడు.
మంచిగా తింటే మళ్ళీ ఆకలి అవుతుందారా? పాలు పాలు తాగిపోతే. కానీ తమ్ముడా ఇగో అన్నం వేసిండ్రా.
ఏమన్నా వేసినావు?
ఏమన్నా ఉంటుందా తెల్ల అన్నం వేసిన?
నాకు అద్దు,
ఎందుకు ఇప్పుడే అన్నం తింటాడు కాదురా?
నాకు తెల్లన్నం అద్దు, నాకు బగాడ బగాడ కావాలి.
మరి ఏం తింటావు? ఏ బాగా అయిపోవచ్చు.
అయిపోలేదు, ఇదివరకు దాకా తిన్నారు తిన్నారు, మిగిలింది అంతా డబ్బలు ఉడిచిపెట్టి మంచం కింద పెట్టిర్రు. నేను చూసినా బెంజన్ డబ్బా రెండు ఉడిచిపెట్టిర్రు
అయ్యో ఉన్నదా బగారట?
నాకు. అమ్మా
వాళ్ళే కొట్టుకున్నారు బాగా.
మళ్ళీ తెల్లారి తిందామని చూస్తారు వాళ్ళు.
కానీ సరే దాన్ని ఇంత చేసిన పాటు
వేసినావా? మళ్ళీ ఇంకే కూరనా?
ఏం కూర వేయాలి?
అందులో అందులో పొక్క కూర,
ఏ కుక్క కూర ఉంటుంది రెక్కనన్నా?
పొక్కకు ఇది తోటకూర.
తోటకూర కాదు,
ఒక్క కూర గిట్లా పెట్టి అని పీరితే మెత్తగా చూడు.
బొక్క కూర.
ఒక్క కూర
ఓహో, అది బొక్క కూర, బొక్క కూర. సరే తమ్మి వేసిన.
అందులో సియ కూర
అంటే బొక్క కూర వేరే ఉంటుంది, సీయ కూర వేరే ఉంటుందా?
ఉంటుంది.
సీయ కూర అంటే
ఇట్లా కుక్కరొక్కు అని కూతారు చూడు.
కోడిగుడ్లా?
కొడుకుందు.
కోడిపుంజు
కోడి కోడి కూర వేసిన.
వేసినావా? అందులో వీళ్ళు వంకాయ మంచిగా ఫ్రై చేసిరు, వంకాయ కూర
ఏ వాళ్ళకెందుకు అయిపోయింది అది, మనం మనం అన్న అది.
ఉన్నది ఉన్నది వంకాయ కూర అయ్యి వేసినావా?
సరే తమ్మి వేసిన.
అందులో పప్పు పప్పు వేయి.
ఇల్ల ఇది తినరాదురా మోదాలు.
నువ్వు వెయ్యి.
సరే తమ్మి పప్పు వేసిన, తినిగా తినిగో.
వేసినావా? ఆగు. అందులో పెరుగు బర్రెపుర్రు అయ్యి
బర్రెపూరు ఎట్లుంటుంది రా? అంత ఎట్లుంటుంది? గలీజ్గుంటుంది కదా గిట్ల బర్రెపూరు.
బర్రెలు పోసి ఒకటి పసక తిరుగుతానే పసర కసర కసర వస్తుంది.
పసుకది పసరు కసరు పసరుతుంది.
మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇట్లా తెల్లగా ఉంటుంది, గడ్డలు గడ్డలు ఉంటుంది గది.
పెరిగే ఆమన్నట్టు పెరిగే.
ఏం కాదు. పెరుగా? సరే వేసిన, చెప్పురు మీరన్నా.
వాళ్ళు వేసినావా? ఇంకా అందులో నరాలెల్లమ్మ సాడు పోయి.
అయ్యో దానికి అంత జ్వరం వచ్చింది, పది రోజులే దవాఖానలో వచ్చేది.
అరే గాన కాదే, ఇప్పుడు అక్కడ చెట్టు లేదా పెద్ద చెట్టు, ఆ చెట్టుకు ఇట్లా అంకర కాచినాయి, వాటిని కొట్టి ఇట్లా నారలు తీసి పిసికి చేస్తారు చూడు, సుయ్యి అనిపించి.
ఇంత పులుసా
ఏది కాదు, చింత పులుసా? ఓ షారు షారు. సరే అయ్యో వేసిన.
పోసినావా? ఇక అలా నువ్వు వండు.
ఏ గిల్లనేం పడతాను రా నీ
అంకర పండే
అంకరమైన అంటే
చక్కటి దొత్తలేదు పోరానికి.
కాదు, గిట్లా అంకర ఉంటుంది, గిట్లా పొట్టు తీసి తింటాం.
మీకు మీకు మంచిగా వెళ్తానే మీ ఇద్దరికి.
సోపతారులు కదా
సరే వేసినారా?
వేసినావా? అమ్మ పెద్దక్కు ఇక అంత కలుపు.
ఓ తిను తిను తిను.
అంత పీపీ అయింది పో. నాకు అద్దు, నాకు అద్దు, పెన్న పెన్న అయింది పో అంత.
సర్తపూడ సర్తపూడ ఇల్లనే మటన్ అంటివి, ఇల్లనే పప్పుచారు అంటివి, వంకాయ కూర అంటివి, పెరుగు అంటివి, అరటి పండు అంటివి. గిన్నె అనవేసినాక పెండ పెండ కాకపోతే ఏమైతే ఏం చేయాలి? నీ
నా కుక్కగా దాన్ని.
ఉంది
అగ్గో
ఉంది
కుక్క పిల్లరినట్టు దాన్ని మా ఇంట్లో
తమ్మి, నువ్వు ఎట్లా ఎన్ని గాబులు అయితే ఇలా అయితే బయటకు తీసుకుపోతా నేను.
తీసుకోపోతావా?
వాడు బడి తప్పానేమో చేస్తాను కానీ నాది తప్పదు.
పెద్ద పెద్ద పెద్దక్కో పెద్దక్కో పెద్దక్కో
ఓ
కాసేపు చెప్పుర్రి మంచోడు
బడి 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 పోతా కానీ దొడ్డికత్త
మంచిగా వేసిండు మా చిన్న కొడుకు అయితే. వ్యాన్ వచ్చేదాకా రెడీ అయి ఉంటాడు. వ్యాన్ వచ్చి ఆడ కొడతానే డాడీ ఇట్లా అంటారు కానీ బాత్రూంలో కొట్టే కొడుకు బయటికి వెళ్ళాడు. మాత్రం
ఫ్యాన్ పోయినాక బయటికి వెళ్తాడు ఇక.
దానికోసం వ్యాన్ ఆగుతా.
వాడు చూస్తాడు సరే తమ్ముడా రారా తమ్ముడా, ఏటిగడ్డ పాటి మీద మాలింగ విసాం గుళ్ళున్నాయి, గుళ్ళ మూడ పళ్ళున్నాయి కొడగా.
నా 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 అంత పిల్లగాళ్ళు ఉంటారు అక్కడ.
ఉంటారు ఉంటారు.
ఉంటారు ఉంటారు.
సరే సరే పోదాం అయితే వాళ్ళతో మంచిగా గోళీలు ఆడుకుంటా.
అగో కానాడు కనుకనేమి తమ్ముడు రక్తశీల మారాన్ని తీసుకొని కోమట్లే తీసుకొచ్చి పలక పలమ కొనిపించి బల్ల బయటికి వెళ్ళి పోదామన్నారే మాయమ్మో. వాళ్ళన్న బయలుల్లి పోతా ఉన్నారు రా వలస గుమ్మడి
వచ్చే గుమ్మడి వైలాల మామిడి.
లాలి మేడ వెళ్ళేనా లక్క మేడ దాటరా
గుమ్మడే వైరాల మామిడి, వలస గుమ్మడే వైరాల మామిడి,
ఈ అగ్గ బల్ల వేదికి వస్తా ఉన్నది రో.
వలస గుమ్మడే వైరాల మామిడి, వలస గుమ్మడే వైరాల మామిడి,
బల్ల వేదికి రానే వచ్చేనా.
వలస గుమ్మడే వైరాల మామిడి, వలస గుమ్మడే వైరాల మామిడి. అందుకోరా మంక అమ్మాయి టైర్లు వలిగినాయి.
అయ్యే
సీజరోడు వలిగిందా టైర్లు వలిగినాయి?
ఏంద్రు బడికి వచ్చినాము, ఇదే బడి.
ఏమున్నదా ఇంకా? నాకు అయింది మీకు ఎరికేనా?
అయ్యా దండమయ్యా పంతులయ్యా పంతులయ్యా అయ్యా పదివేల వందనాలు పంతులయ్యా,
చెప్పినాడు చదువుకోవాలి చదువుకోవాలి.
పాదాల వందనాలు పంతులయ్యో.
పంతులయ్యా.
నమో నమస్కారం పంతులు గారు.
అమ్మా అరుణావతి, ఈ బడికాడికి ఎందుకు వచ్చినావమ్మా?
నా తమ్ముడిని బల్లలో చెరిగి చేపిద్దాం అనుకుంటున్నా.
తమ్ముడా? తమ్ముడి పేరు ఏం పేరు?
రక్తశీల మహారాజు.
ఏడి మీ తమ్ముడు? ఏడి?
ఇగో ఇగో గినే గినే.
ఆయనేనా? నువ్వు ఇటు దండం పెడతారు, మీ తమ్ముడు గడి దండం పెడతానేందమ్మా?
నేను అడుగుతావు తమ్ముడా, ఇగో సార్ గిట్టిన గిన్నె దండం పెట్టు, గాలకు దండం పెడితే ఏమున్నది, గిద్ద దండం పెట్టు.
ఎవరు?
నువ్వు
ఓ సార్కు దండం పెడితే ఏమవుతుంది?
అవో చదువు చెప్తాడు.
వీళ్ళకి దండం పెట్టాలి.
ఎందుకురా వీళ్ళ దండం పెడితే ఏమవుతుంది?
వాళ్ళ దండ పెడితే ఏమవుతుందిరా?
వీళ్ళకు దండం పెడితే పైసలు పైసలు వస్తాయి.
ఎట్లా ఎట్లా?
ఎవరు?
ఇవో కథ అంతా అయిపోయేదాకా చూస్తారు. పోయేటప్పుడు మనిషికి యాభై యాభై రూపాయలు వేసిపోతారు.
ఎవరు అబ్బపురం వల్ల తమ్ముడా నీకు బాగా ఆశపడుతున్నా యాభై రూపాయలు ఇస్తారా కానీ కానీ ఖాతా అయిపోయినాక దుమ్ము ఇట్లా అడుగుతా అంటే దులుపుకొని అప్పుడు ఎవరింటికి వాళ్ళు ఊరు. కానీ నీకు
దుమ్మ అంటే దులుపుకుంటా దులుపుకుంటా పోతారు వీళ్ళ. ఏ మారిర్రు, ఏస్తారు వీళ్ళు. కన్నా ఇజ్జడు కాపాడు మనిషి పది అట్టిగానైతే పోకుర్రి.
సార్ దండం పెట్టు.
సార్ నవ్వచ్చే సార్,
ఏం బిడ్డ నవ్వద్దా? నవ్వు, వీళ్ళంతా నవ్వుతలేరా? నవ్వు,
సార్కి అర్థమైతలేదు. నవ్వచ్చే సార్.
నమస్తే అనాలి బిడ్డ.
నమస్తే
అనుకో నత్తి.
అమ్మా అరుణావతి, నువ్వు ఉంటే మీ తమ్ముడు చదువురాదు, నేను వెళ్ళిపోమ్మన్నాడు.
ఓ సరేనయ్యా.
అక్క. నువ్వు చెప్పను చెప్పను పోను బడికాచి పోవే.
ఎందుకురా ఎందుకురా అంటే ఎందుకురా
సార్ నిన్నే చూస్తాడు.
ఇటువంటి
తమ్ముళ్ళు ఉండాలి.
ఏ బడా నేనంటానాలే
ఓ అంత సార్ ఇంకా లేరా మంది?
ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు, వాళ్ళ తర్వాత వస్తారు.
ఏ వీళ్ళు వస్తారు ఇప్పుడు, వీళ్ళు వస్తారు.
వాళ్ళందరూ అయిపోయింది, అయితే చేయాలి. అయిపోయింది.
దా.
ఇదే వెళ్ళిపోతే అన్నీ.
దా రాకేష్, దా, దా, ఏయ్.
ఏయ్ నేనంటానాలే.
అంట సార్.
సిట్ సిట్ అంటే కూర్చోవాలరా.
ఆ సిట్ సిట్ అంటే కూర్చోవాలిరా.
ఈ బిత్తి పోరాడు పోరాడు
ఓ నువ్వు మా పెద్దక్కతో చెప్పి నువ్వు నన్ను కొట్టావు కదా,
నేను ట్రాన్స్ఫారం
కొట్టుడే
మా పెద్దక్కతో చెప్పి నిన్ను ట్రాన్స్ఫర్ చేపిస్తా
ఏం ట్రాన్స్ఫర్ చేస్తావు?
ట్రాన్స్ఫారం కాదురా, ట్రాన్స్ఫర్.
చేపిస్తా నేను.
అది కాదు బిడ్డ, తర్వాత సిట్ అంటే కూర్చోవాలి.
నువ్వేంటివి అన్నట్టు అనుమాను.
తర్వాత ఆ సిట్ స్టాండ్.
స్టాండ్
దోతులు ఆడుతున్నావు.
సార్, నువ్వు స్టాండ్ అన్నవా లేదా? నువ్వు గిట్లా అన్నావు, నేను గిట్లా అన్నా.
నువ్వు దగ్గర అనుకుంటేంది,
ఈ దోతి దీనికి అంటే మీది లేచింది, నువ్వు దూరం లేదా?
దగ్గర అనుకుంటేంది నువ్వు నువ్వు దూరం నువ్వు దూరం అంటావా?
అంతే మరి.
ఏయ్ పోడా సిట్
పోడంటే పేరే లేదా పోరానికి?
రక్తం చేయాలి రాదు. ఏయ్ ఐదో తరగతి బాగా లొల్లి పెడతారు పోరగాళ్ళు.
సార్ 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 రాసుకోవాలా?
వాళ్ళ పాఠం చెప్పత్తా, నువ్వు రాసుకో బిడ్డ, రాసుకొని వచ్చేదాకా
సరే సార్.
రాసుకో.
నాంపల్లి స్టేషన్ కాడ రాజలింగో రాజలింగ, నువ్వు రామరాజా వేలిన శివ శంభులింగ, నువ్వు రామరాజా వేలిన శివ శంభులింగ.
ఏం రాస్తానురా?
సార్ ఊకే కొడతాను ఏంది సార్?
గదేనా రాసుడు?
నువ్వు అల్లేదా సార్? ఐదో తరగతిలో లొల్లి పెడతారని అటు పోయి వస్తా వచ్చేదాకా రాసుకోమంటే నేను రాసుకుంటాను ఇక కిందేసి.
అట్లా కాదురా, ఆ బోర్డు అక్షరాలు చూసుకుంటూ రాసుకోమన్నా.
నా దగ్గర పలకలేదా?
పలకేం చేసావురా?
పలకలేదా? పలకేం చేసినావు?
పక్కన పెట్టుకొని పంటే పిచ్చలు పిచ్చలు వలిగింది,
ఏయ్ పోడా,
బిచ్చల్ బిచ్చల్ రా నా చోడిడు.
గిత్త గిత్త వలిగింది.
ఇగో పలక.
రాసుకో
సార్ నా దగ్గర బల్బం లేదు.
బల్బు ఏం చేసినావురా?
రాగా తినుకుంటా తినుకుంటా వచ్చిన.
తినకుండా నువ్వు వచ్చినావా? తీర్థం తెచ్చిన చక్కెర పైన అనుకున్నావు బిడ్డ?
మంచిగున్నది అది.
ఇగో
రాసుకో.
ఇగో మంచిగా నూర్రి,
సార్ అయితే మంచివాడు.
మీరు అందరు మంచిగా నూర్రి. సార్ అయితే మంచివాడు.
ఎందుకురా?
పలకలే అంటే పలకిచ్చిండు, బల్బంలో అంటే బల్బం ఇచ్చిండు. రేపు మరి పెళ్ళం లేదంటే
అది కోడలు ఇస్తా నీకు.
సార్ నువ్వు చెప్పాలి సార్ నాకు చదువు.
ఆ శబ్దం బిడ్డ. సరస్వతి ఓ రామ కులగురువు సిద్ధోయి,
సరస్వతి ఓ రామ కులగురువు సిద్ధోయి,
సరస్వతి ఓ రామ కులగురువు సిద్ధోయి,
ఓ సరస్వతి ఓ రామ కులగురువు సిద్ధోయి,
బడిలోన బాలుడైన రామ రామ
వరదాన బాలుడైన రామ రామ,
చదువుకుంటా ఉన్నాడమ్మా రామ రామ.
చదువుకుంటా ఉన్నాడమ్మా రామ రామ.
మరిగా బిడ్డ కర్ణవతి ఎదురు తమని బడికెళ్ళి ఇంటికి వస్తా ఉన్నారమ్మా. అయ్యో అట్లా కొన్ని రోజులైనా రామ రామ రోజులన్నా గడవచ్చే రామ రామ. మరి తమ్ముడు చూసుకుంటా జనం చూసుకుంటా కాక కర్ణం అదే సంబరపడుతుంది సంతోషపడుతున్నదమ్మా.
అంబర్రా మూతకు ఆ మూతకు అంబర్రా అవుతుంది మాత్రం.
అలా సంబరపడకుండా సంతోషపడి రోజు పెడుతున్నాయి. మరి గానాడికి తమ్ముడు మాత్రం రద్దశీల చూడవమ్మా. బడిపోకుండా ఇంటికి వస్తాడు. గానాడికి పదేళ్ళ తమ్ముడు ఆయనే అమ్మా.
సీతారామల చేనుడా మాయమ్మ శ్రీ బ్రహ్మాదేవా ఓ రామ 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 సీతారామ సీతారామ లచన శ్రీ బ్రహ్మాదేవ కచేరు కాడనైనా రాజాన రాజు రామ రామ రాజ్యాన రాజునైనా క్షత్రియ మహారాజు రాజ్యంబు ఎలవట్టనా రాజ్యంబు ఎలవట్టనా దేశంబు ఎలవట్టనా ఓ రామ.
ఏలవట్టనా ఓ రామా.
కచేరి కాడ కనుకనేమి క్షత్రియ మహారాజు రాజ్యం వెళ్తాడు, దేశం వెళ్తాడు. ఆడికి బామ్మార్దును మరదలు వాళ్ళ ఇంటికి వచ్చి పది పదకొండు ఏళ్ళు అవుతుంది. ఒక్కనాడు కూడా భార్య అరుణవతి కనుకనే ఓనాదా అన్నం తిందురా అని చెప్పి మనసు పూర్తిగా మాట్లాడింది లేదు, దగ్గర కూర్చుండి అన్నం పెట్టింది లేదు. అప్పుడు కనుకనేమి ఆలోచన వస్తుంది, ఏ మనిషికైనా ఓనాడు కాకుండా ఓనాడు ఆలోచన వస్తుంది. అప్పుడు కచేరి మీద ఉన్న క్షత్రియ మహారాజుకు ఏం ఆలోచన వస్తున్నదిరా,
అయ్యో
ధనం దొరుకు దొరికితే కనుక నేను దాచుకోవాలి, కట్టం వచ్చే ఇళ్ళ పోసుకోవాలి, మన దగ్గర వాళ్ళు ఉంటే వాళ్ళతో ఆ బాధ చెప్పుకుంటే మనసు కొంచెం ప్రశాంతత దొరుకుతుంది. అలా కొడుక రారా కొడుక కొడుక మంత్రి వర్యా
యా
ఎడలేని బాధ ఎక్కలేని బాధ ఎక్కడ లేని బాధ ఎడలేని బాధ బాధ నా మనసు లోపల ఉన్నది కొడుకు.
నీ బాధ
నేను చెప్పుకుంటే తెల్లారతట్లేదు, పొద్దుగేటట్టు లేదు కొడుకో.
అయ్యా రాజా క్షత్రియ రాజా, ధనం దొరికితే దాచుకోవాలి, కష్టమత్తే వాళ్ళతో చెప్పుకోవాలి. ఏడుగురు మంత్రి వాళ్ళ ఉన్నాం, నీకేం బాధ కలిగింది నాయన? నీకు వచ్చిన బాధ మాతో చెప్పవే నాయన.
రంది పెట్టుకోకు
రంది పెట్టుకోకయ్యా.
చెప్తా చెప్తా
అయ్యా, రంది పెట్టుకుంటే ఎరికైనా ఎట్లుంటుందో ఎరికైనా నీకు.
తెలియదు
రంది పెట్టుకున్న మానవుడు ముందు దుగబోడు.
కదా మరి.
కడుపులో ఒకటి రంది పేగు ఉంటుందా? ఇదే రంది పేగు ఉంటుంది ఒకటి. రంది పెట్టుకున్నాం అనుకో, మనిషి దినమింత దినమింత కూడిక పడతాడు. ఇక కూడిక పడతాడే మనిషి ఏమో సన్నమవుతాడు, రంది పేగు దొడ్డు అవుతుంది. మనిషి సన్నమవుతాడు, రంది పేగు దొడ్డు అవుతుంది. ఇక రంది బాగా అయినాక ఒక్కసారి రంది పేగు పని
ఏ వాళ్ళు
పేగు కలిగిందంటే తుడుంగొట్టి పళ్ళకెక్కుడే కాదు నాయో.
పైగా రంది పెట్టుకోను రా, రంది పెట్టుకోను కానీ ఉన్న రంది చెప్తా, ఉన్న బాధ చెప్తా.
చెప్పోయా.
ఏం బాధ?
కానీ రోజు ఇప్పటికి పది పదకొండు ఏళ్ళు అవుతుంది బిడ్డ, ఇంటికి పోదామంటే దుఃఖం వస్తుందిరా.
ఎందుకని
ఇగో ఈడ కచ్చిరికాడు ఉంటే నాకు నిమ్మలం అనిపిస్తుంది, మీతో నాలుగు ముచ్చట్లు మాట్లాడుతానా సంబరం అనిపిస్తుంది, కానీ ఇంటికి పోదామంటే దుఃఖం వస్తుందిరా నాకు.
మాతో నుండి ఎప్పటికి నవ్వుడేనే.
కానీ
రంది అనేది ఉండదు, రంది దిగమింగుడే అవుతుంది.
పగటాలు అయిందంటే మీరు అందరు ఇళ్ళలో పోతారు, నేను కూడా పోతాను, కానీ చక్కగా నడవబుద్ధి అది లేదు, చక్కగా పోబుద్ధి అది లేదు ఇంటికి.
ఎందుకనా?
ఎందుకంటే ఏమని చెప్పుకోవాలి ఇప్పుడు చెప్పుకుంటే ఎల్లేసుకుంటే గుల్లసేటు అన్నట్టు ఏం చేయాలి?
అయితే ఊకో మరి, ఇంకెందుకు రంది పేగు దొడ్డు కానీ రాదు,
ఊకుంటే ఇప్పుడు రంజిపోయి వాళ్ళకి సత్తవని నువ్వే అంటే నేను ఎట్లా నేను ఎట్లా ఊకుంటా?
పలుకుతుంది సత్తవు, అదే తప్పది.
కానీ వారి పక్క పడతాను అయిపోయింది నా కథ.
పక్క పడతాను ఇప్పటికే,
కానీ కొడుతున్నట్టే ఉండదు బిడ్డ.
వీడికి నీ కథ పడుతుంది.
ఏం రాందంటే నా మరదలు నా తమ్ముడు మా బామ్మారిది వచ్చి పదకొండేళ్ల కాలం దగ్గరికి వస్తుంది. పదకొండేళ్ల బట్టి నా భార్య అరుణవతి ఒక్కనాడన్నా మరికి తానాన్ని నీళ్ళు పెట్టినా తానం చేస్తున్నా అని లేదు వరకు. మరి గీ అన్నం వండినా గీ పలాని కూర నీకు ఇష్టం కదనా, ఇగో గీ అన్నం ఎత్తన్న పాటు వండుతా అందాడ పెడుతుంది, నేను వేసుకుని తినుడు అవుతుంది. ఒక్కనాడికి తానాన్ని నీళ్ళు పెట్టింది లేదు. నేను ఇంటికి పోతే ఈ శమన నీళ్ళు పట్టుకొచ్చి కాళ్ళు కడుక్కోమన్నది లేదు. ఏ ఏమిటికి రా ఈ సుఖం, ఏమిటికి రాజ్యం, ఏమిటికి బంగుళాలు, ఏమిటికి భవంతులు, ఏమిటికి ఇంట్లో భార్యతోటి సుఖం లేనప్పుడు ఇవన్నీ ఏమిటి?
కానీ నీ పైన ఏమయ్యా?
కానీ ఓసారి ఒకసారి అనిపిస్తే దుఃఖం వస్తాను బిడ్డ. కానీ మగవాడిని అయిపోయిన ఏడవకుంటా.
కానీ ఈడికి నీ పైన ఏమయ్యా?
ఎందుకురా
ఆడోళ్ళదేమో పెట్టుక తినే గుణం, మొగోళ్ళదేమో అడక తినే గుణం. కానీ నీకు పెట్టుక తినే అధికారం వచ్చిందా? నీకు
తప్పు బిడ్డ, పెట్టుకతే ఏంది దానికే ఉండాలి బిడ్డ, ఆడితే పెట్టాలి, మొగోడే తినాలి.
పెట్టుక తినే అధికారం వచ్చింది నీకు మంచిగా.
కానీ గట్ట కాదురా, అర్ధరాత్రి ఓ రాత్రి రాత్రి కుక్కలు మురిగినట్టు అయ్యేది ఉంటే అటువంటి మాత్రం దొంగ వచ్చిండు అనుకుంటాం, ఆ కోడి కూసినట్టు అంటే తెల్లారుతుంది అనుకుంటాం. కానీ ఏది చేసే పని అదే చేయాలి కొడుక. మనం పెట్టుకొని తింటే అది ఇంట్లో వేసి తక్కువ ఉంటుంది కాదురా, మొగోడు అన్నం వేసుకొని తింటే. ఆడితే పెట్టాలి మంచిగా గాజుల సప్పుడు అయితే గల్లు అంటే ఇంట్లో లచ్చి ఉంటుంది.
నాకు అర్థమైంది నీ బాధ.
బాధ అంటే ఒక్కనాడు ఏ సుఖం లేదా ఎట్లా అని రంది అవుతుందిరా.
నీ బాధ నా బాధ కాదానే? నీ బాధ నా బాధ కాదా?
ఒక్క మాట,
ఏం బాధ
ఆ
ఇండోల బట్టి కడుపు పుట్టిన బిడ్డ లెక్క దాదుకుంటాను మీ మరదలు కర్ణవతిని,
ఔ
మంచిగా చూసుకున్నా.
కడుపు పుట్టిన కొడుకోలే దాదుకుంటాను నీ బామ్మరిది రక్తశీల రాజును.
రక్త నేను ఎప్పుడు కేర్ కేర్
ఆ
ఇప్పుడు మాటలనే తమ్ముడు అన్నావు రక్తశీల రాజును,
ఆ
ఓసారి అట్లా అంటానా ఓసారి ఇట్లా అంటానా
తమ్ము లెక్క చూసుకుంటాను, శర లెక్క చూసుకుంటాను, అంత ముద్దు కరుచుకుంటాను. కానీ ఇగో మీ అక్కకైతారు తమ్ముడు చెల్లెగా, నీకైతే రానే.
ఆరు
కానీ గారు
ఎన్ని రోజులకున్నా వాళ్ళు పరాయి ఇంటి పిల్లలే, పరాయి పీడ బస్కారు మంగళం.
ఆ ఆ
నాకు కూడా ఇదివరకు కొడుకు లేడా బిడ్డ లేడా ఇన్నేళ్ళ బయట.
ఆగో ఎందుకొరకంటే మీ ప్రేమ అంతా వాళ్ళని చూపెడతారు కాబట్టి మీకు పిల్లలైతే లేరా?
ఆ ఆ
మరి ఎట్లరా నాకు పిల్లగాళ్ళు ఎట్లా వీళ్ళు వీళ్ళు బో పెట్టరా నాకు మరి?
వీళ్ళెట్లా పెడతారే పువ్వా? అరుచుకుంటే రేపు మంచాల పడ్డనాడు తోడబుట్టిన అక్క కాబట్టి తొంభై ఏడు తోడబుట్టిన తోడు దొరకదని చెప్పి మీ భార్యను అరుణవతి దేవిని అరుచుకుంటారు.
ఆ
నువ్వే అనివే పరా ఇంటి అనివి, నిన్నెట్లా అరుచుకుంటారు చెప్పు?
ఏయ్ ఆ
అంటే నేను ముచ్చట చెప్పుకున్నందుకు ఒక రాజును నన్ను వారు కొడతాను ఎవరు
అంటే మాట అట్లా అట్లా వస్తుందా?
ముచ్చట ముచ్చట
దోరినట్లు వస్తుంది,
నువ్వు అన్ నేను వరిసినట్లున్నానంటావు కానీ ఎట్లా గతి కావాలా మరి?
ఇంకా అట్లా దోరిన వస్తుంది. కానీ
ఇప్పుడు మరి నా మరదలు ఇంటి ఇంట్లో నా బామ్మ తింటున్నాడు, నా భార్య నా దగ్గరికి వచ్చుడు లేదు, బుక్కెడు బువ్వ పెట్టు లేదు, మనసు నిండా మాట్లాడలేదు.
నన్ను అడగవా నేను చెప్తా,
ఆ
ఎట్లరా ఇదే రంది అవుతుంది నాకు.
వాళ్ళని ఎల్లగొట్టాలి,
ఆ
అంటే ఎట్లా వెళ్ళగొట్టాలి?
ఇంట్లోకెళ్ళి ఎల్లగొట్టాలి,
అరే గిన్నెల వాటి ఓ కొడుకులకి బిడ్డలకి ఆదుకున్నావు, ఎట్లా వెళ్ళగొట్టా
శనిగలు ముక్కి చేయి కడుక్కున్నట్టు ఉండాలి.
ఆ
ఎట్లా ఎట్లా వెళ్ళగొట్టాలి? ఏమో తప్పు చేస్తే వెళ్ళగొడితే నా మన
తప్పు చేసుడు మీ మరదలు చేసుడు కాదు, మీ బొమ్మలు చేసుడు కాదు.
ఆ
ఇక మరి ఎవరు వెళ్ళగొట్టాలి?
నువ్వు ఇంటికెళ్ళి పోతావు కదా, చట్ పెట్ చట్ పెట్ అని పోతావు కదా, నువ్వు ఇంటి ముందు నిలుచుంటావు.
పోతావు. ఆ ఆ
మీ భార్య చెంబుతో నీళ్ళు పట్టుకొచ్చి నీకు ఇస్తుంది.
ఆ
చెంబుతో నీళ్ళు పట్టుకొచ్చి ఇచ్చినప్పుడే ఇక మొదలు పెట్టాలి. ఇక
ఆ
ఎట్లా మొదలు పెట్టాలి?
దమన కడుక్కున్నావు, కాళ్ళు కడుక్కున్నాక ఇంట్లో పోతావు.
ఆ ఆ
దమన అన్నం పెడుతుంది. అన్నం పెట్టినాక
ఆ
అలా ఉప్పు తక్కువ అనాలి,
ఏయ్
మంచిగా ఉన్నా కానీ
మంచిగా ఉన్నా కానీ ఉప్పు తక్కువ అనాలి.
ఆ
అలా చూడు మంచిగా నూరి మగవాళ్ళు మరి మీరు కూడా
అరే పెళ్ళానికి దెబ్బ కొట్టాలని అడిగినా నానే అవసరమైతే అది లేనప్పుడు తుడుచుకు పరవాయాలల్లా
అట్లా తప్పు చూసి కొట్టాలంట.
ఆహా.
జేబులు ఇంత పట్టుకొని పోతే ఏంది ఇంత మరి
తవ్వండి పోతే నేను రాళ్ళు దొరికాయి అని లేయాలి, బియ్యం ఖాళీ అని కొట్టాలి,
దొరుకుతాయి. తప్పు తీసి ఆ తప్పు తీసుకో దీన్ని కొడితే ఇది వెళ్ళిపోద్దాం మరి, ఇది ఎట్లా ఇది పోతే ఎట్లా నా పిల్లం పోతే
తప్పు దొరకబట్టాలి చేసి ఎవరు పోతారు? నువ్వు నీ భార్యను దెబ్బలు కొడతా అంటే నీ బామ్మర్దును నీ మరదలు చూసి వాళ్ళే పోతారు.
అంటే కనుక్కుంటారంట.
శనిగలు బుక్కి చేయగడుకున్నట్టు ఉంటుంది ముచ్చట ఎరికేనా?
ఓ అంతే నారు ఇంటికాడ అయితే తప్పని ఎవరన్నా భార్యకు నచ్చిన చుట్టప్పుడు అయితే ఏం లేదు, నచ్చని చుట్టప్పుడు వచ్చినట్టు అయ్యేది ఉంటే ఏం చేస్తుంది? చాయ్ పెట్టి అని మగోడు ఇంటి
నీకు ఆ నచ్చని చుట్టడు కాదు, నీ భార్య తరపున చుట్టాలు అత్యంత ముద్దు కరుచుకుంటుంది, నీ తరపున చుట్టాలు అత్యంత ముద్దు కరుచుకుంటుంది. చెప్పు.
చాయ్ పెట్టి అంటే
నీ వాళ్ళు అత్తే ముక్కింటి మూతడి పెడుతుంది, అవ్వళ్ళు అత్తే
అరే మా రాంది మాకున్నారే చాలా.
అరే అది పేరుతోటి అవుతుంది.
పది మంది ఉండాలి.